ఇప్పుడు ఇక్కడ అమెరికాలోని టెక్సాస్ ఆస్టిన్ నగరంలో సబర్బన్ ఏరియాలో, చాలా అంటే సిటీకి కొంత అవుట్స్కర్ట్స్లో కన్స్ట్రక్షన్ అయినటువంటి ఇండ్లు బయటికి వెళ్ళి ఈ రకంగా కంప్లీట్ అయినటువంటి, పార్షల్ కంప్లీట్ అయినటువంటి ఈ రకంగా ఉంటాయి. అయితే మీకు వండర్గా నేను ఇప్పుడు ఒకటి చూపిస్తాను. అండర్ కన్స్ట్రక్షన్ అంటే బేర్ యూనిట్ హౌస్. అసలు కన్స్ట్రక్షన్ మన దగ్గర ఇది పిల్లర్స్ వేస్తాం, బీమ్లు వేస్తాం, ఫుట్టింగ్లు వేస్తాం, అవి ఏవి ఉండదు. ఆర్సీసీ జస్ట్ ఈ రకంగా బేర్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఇది కంప్లీట్ అయితే ఈ రకంగా ఉంటుంది. సో చూడండి పక్కకు, దీంట్లో వాడేది రోజ్ వుడ్. మన దగ్గర డెకరేషన్కి సినిమా తీసే వాళ్ళు టెంపరరీ ఇల్లు వేస్తారు చూడండి, ఆ వుడ్ ఇక్కడ వాడినారు. ఇక మీకు ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలంటే మన హైదరాబాద్లో గణేష్ మండపాలు ఇంకా దీనికన్నా బాగా వేస్తారు. ఎక్దమ్ తిరుపతిని కానీ, శ్రీశైలంని కానీ, లేదా అమెరికాలోని వైట్ హౌస్ నిర్మాణం చేయాలన్నా చేస్తారు మన వాళ్ళు. ఇక పిక్చర్ ఫీల్డ్ వాళ్ళైతే, మన వాళ్ళు తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళైతే ఇంకా బాగా వేస్తారు. సో ఆ రకంగా నాకు గణేషుని మండపాలు మన హైదరాబాద్లో గుర్తొచ్చినాయి. ఇప్పుడు చూడండి ఎంత ఇదిగా కంప్లీట్ అయిన ఇండ్లు ఈ రకంగా ఉంటాయి. So funny. దీనికి దాదాపు ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే 700,000 ఇది డాలర్లు, అంటే ఒక్కొక్కటి 6-7 కోట్ల బిల్డింగ్ ఇది. So with interior extra కావాలంటే మళ్ళీ అదొక కోటి, 2 కోట్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇండియాలో ఆర్సీసీ కన్స్ట్రక్షన్స్కి ఎంత లగ్జరియస్గా కన్స్ట్రక్ట్ చేస్తాము, దాంట్లో టైల్స్ అంటాము, పాలిష్ అంటాం, ఇటాలియన్ మార్బుల్ అంటాం, ఇటలీ నుంచి, వేరే దగ్గర నుంచి ఏమో మనం తెచ్చేసుకుంటాం. వీళ్ళైతే సింపుల్ చెక్కలతోని, రోజ్ వుడ్ లాంటి చెక్కలతోని మన గణేష్ మండపాల్లాగా ఇల్లు చేసి నీట్గా ఇల్లు అయిపోయిన తర్వాత ఇది అమెరికాలోని ఇల్లు. అన్ని సౌకర్యాలు ఉంటాయి దీంట్లో. ఫైర్ ఉంటుంది, ఫైర్ సేఫ్టీతో పాటు డ్రైనేజ్ సిస్టమ్ కానీ, పార్కింగ్ కానీ, బ్యాక్ యార్డ్ కానీ, గార్డెనింగ్ కానీ. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను, బ్యాక్ యార్డ్ ఎంత బాగా వాళ్ళు డెవలప్ చేస్తారు అసలు. గ్రాస్ ఇండ్ల ముందు ఇట్లా గార్డెన్. సో కంప్లీట్ అయినాక చూడండి ఇల్లు ఎంత సుందరంగా ఉంటాయి ఇక్కడ. కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాకముందు మన సురభి నాటకాలు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ, మన గణేష్ మండపాల లాగానే ఇదొక ఇల్లు కన్స్ట్రక్ట్ అవుతుంది. ఎక్కడ పిల్లర్స్ లేవు, భీములు లేవు, ఆర్సీసీ లేదు, ఏమీ లేదు. Total wooden construction. Hi friends, మీ తాడూరి శ్రీనన్న. నేను చూసిన ప్రతి దృశ్యాన్ని మీకు చేరవేసే ప్రయత్నంలో. Bye, see you, me Seenanna.